ఓం శ్రీ మాత్రే నమః. సప్తమాతృకలు అంటే ఎవరు? అసలు ఎందుకు ఆవిర్భవించారు? త్రిదేవి, నవదుర్గ, దశమహావిద్యల గురించి విని ఉంటాం. అయితే ఈ సప్తమాతృకుల కథ ఏమిటి మరి తెలుసుకుందామా? దేవి భాగవతంలో, మార్కండేయ పురాణంలో సప్తమాతృకుల గురించి చాలా విశేషమైన విషయం చెప్పారు వేద వ్యాసుల వారు. సప్తమాతృకులు అంటే ఏడుగురు తల్లులు. ఎందుకు వీళ్ళు ప్రసిద్ధి చెందారు అంటే, మార్కండేయ పురాణంలో దుర్గా సప్తశతి ఒక విశేషమైన ఘట్టం. మహిషాసురుడు, రక్తబీజుడు, చండాసురుడు, ముండాసురుడు, శంభుడు, నిశుంభుడు ఇలాంటి రాక్షసులను సంహరించడం కోసం అమ్మవారు ఏడు రూపాలుగా వచ్చారంట. ఆ ఏడు రూపాలు సంయుక్తంగా రాక్షస సంహారం చేశారంట. ఈ ఏడుగురు తల్లుల్ని రోజు స్మరించుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం రోజు పరిపూర్ణంగా లభిస్తుందని దేవి భాగవతంలో, మత్స్య పురాణంలో, మార్కండేయ పురాణంలో పేర్కొన్నారు. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తదా వారాహి చైవ చంద్రాణి చాముండా సప్తమాతృకః. ఇది దేవి భాగవతంలో చెప్పే శ్లోకం. ఈ శ్లోకంలో ఏడుగురు తల్లుల పేర్లున్నాయి. మొదటి ఆమె పేరు బ్రాహ్మి. ఈమె హంసవాహనంపై ఉండే బ్రహ్మశక్తిని కలిగి ఉన్న దేవత. ఆమె నాలుగు ముఖాలతో తన రెండు చేతుల్లో పూలమాలను, నీటి కుండను ధరించి ఉంటారు. మిగిలిన రెండు చేతుల్లో అభయ వరద ముద్రతో దర్శనమిస్తారు. అనంతాకాశంలోని హృదయ ఆకాశంలో అవ్యక్తనాదంగా ఉన్న శక్తి బ్రాహ్మి. కంఠాది ఉపాధులతో ఈ నాదమే స్వర అక్షరాలుగా శబ్దరూపంగా వ్యక్తమవుతుంది. సర్వసాక్ష జ్ఞానాలకు మూలమైన ఈ శబ్ద స్వరూపిణిని ఉపాసించడం జ్ఞానదాయకం. లోకంలో చెప్పిన వైష్ణవీదేవి అంటే ఎవరు? వైష్ణవి అంటే విష్ణువు యొక్క శక్తిని పొందిన తల్లి అని అర్థం. ఈమె పసుపు దుస్తులు ధరించిన శ్యామల. ఆమె నాలుగు చేతులను కలిగి ఉంటారంట. రెండు చేతుల్లో చక్రం గద ఉంటాయంట. మిగిలిన రెండు చేతులు అభయవరద ముద్రలో ఉంటాయంట. ఒక్కోసారి ఆమె చేతిలో శంఖం, శంఖం, ఖడ్గం కూడా ఉంటాయంట. విశ్వమంతటా తేజస్తరంగాలుగా వ్యాపించి అన్ని వస్తువులను ప్రకాశింపచేసే అద్భుత శక్తి, స్థితికారక శక్తి వైష్ణవీదేవి. ఈ సప్తమాతృకుల్లో ఇంకో తల్లి పేరు మాహేశ్వరి. అంటే ఈమె పరమశివుని యొక్క శక్తి. ఆమె తలపై జడ, మణికట్టుపై పాము రూపంలో కంకణం, నుదిటిపై చంద్రుడు, చేతిలో త్రిశూలం దర్శనమిస్తాయంట. నీలవర్ణంతో శోభయామానమైన రూపంతో మాహేశ్వరి మాతృక వృషభంపై సవారీ చేస్తారంట. ప్రతి వారి హృదయంలో అహం అంటే నేను అనే స్ఫురణ వ్యక్తమయ్యే అంతర్యామి చైతన్యమే మాహేశ్వరి. సర్వభూత హృదయాల్లో ఈశ్వరుడే శరీరాది ఉపాధులను కదిలిస్తున్నాడు అని భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఒకటవ శ్లోకం ఈ భావాన్నే చెబుతుంది. సప్తమాతృకులలో ఇంకో తల్లి పేరు కౌమారి. ఈమె శివుని కుమారుడు కుమార కార్తికేయుని శక్తి. ఈమె వాహనం నెమలి. ఆమె ఎప్పుడూ మెడలో ఎర్రటి పూలహారాన్ని ధరిస్తూ ఉంటారంట. సాధన ద్వారా శుద్ధమైన అంతఃకరణంలో శుద్ధ సత్యాన్ని ప్రకాశింపజేసే జ్ఞానశక్తి స్వరూపిణి ఈ కౌమారీదేవి. సప్తమాతృకుల్లో ఇంకో తల్లి పేరు వారాహి. ఈ వారాహి యజ్ఞవారాహ భగవానుని యొక్క శక్తి. ఆమె వరాహ ముఖంతో దర్శనమిస్తారంట. వారాహి వర్ణం ముదురు రంగులో ఉండి తలపై కిరీటం, చంద్రవంక ధరించి ఉంటారు ఆ తల్లి. ఇతర సప్తమాతృకుల నుండి ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టేది ఆమె ప్రత్యేక లక్షణాలే. ఈమె యజ్ఞవరాహ శక్తి అన్నప్రదాయిని. ఈమె చేతిలో ధరించిన నాగలి రోకలి ఆయుధ అన్నోత్పత్తిని, అన్న పరిమాణాన్ని అంటే మార్పుని తెలియజేసే సంకేతాలు. దేవతలకు హవ్యాన్ని, మానవాది జీవులకు యోగ్యమైన అన్నాలను అందించే ఆహార శక్తి ఈ వారాహిదేవి. సప్తమాతృకులలో ఇంకో తల్లి పేరు ఇంద్రాణి. ఈమె ఇంద్రుని యొక్క శక్తి. ఆమె వాహనం ఏనుగు. ఆమె ఒక చేతిలో వజ్రం, మరొక చేతిలో అంకుశం పట్టుకొని ఉంటారంట. మిగిలిన రెండు చేతులు అభయ వరద ముద్రలో ఉంటాయంట. ఆమె ఎరుపు రంగు దుస్తులు ధరించి సున్నితమైన ఆభరణాలను దర్శిస్తుందంట. ఈమె జగద్రక్షణకు కావలసిన వీరత్వం, దుష్టులను సంహరించే ప్రతాపం కలిగిన శక్తి అంట. బలానికి సంకేతంగా వజ్రాయుధాన్ని ధరించే శక్తి ఈ ఇంద్రాణి అమ్మవారంట. సప్తమాతృకులలో ఇంకో తల్లి పేరు చాముండ. కొన్నిసార్లు సప్తమాతృకుల చిత్రాలలో నరసింహుని స్థానంలో చాముండీదేవిని చూపుతారు. ఇది యమశక్తి. అస్థిపంజరం లాంటి శరీరంపై వేలాడే ఛాతీ, పగిలిపోయిన కళ్ళు, మునిగిపోయిన బొడ్డు, మెడలో మానవ కపాలాల మాల, చేతిలో మానవ కపాలం కుండ ఆమె రూపానికి ప్రత్యేకతలు. పులి చర్మాన్ని ధరించిన ఈ రూపం చాలా క్రూరంగా, భయంకరంగా ఉంటుందంట. ఏకం పరబ్రహ్మతత్వం, అనేకం ప్రపంచ స్వరూపం. ఈ అనేకమే చము అంటే సేనలు. ఈ అనేకత్వం నుంచి ఏకత్వ స్థితిని చేరుకోవడమే సమాధి. దీనిని చాముండి అని పేర్కొన్నారు. చాముండాగా భావించే నరసింహ మాతృకతో పాటు వినాయకి మాతృక కూడా ఉంది. అంటే మొత్తం తొమ్మిది మాతృకలు ఉన్నాయి. కొన్ని శాఖలలో మాతృకల సంఖ్య ఎనిమిది అని చెబుతారు. నేపాల్లో అష్టమాతృకలను పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో సప్త మాతృకలను మాత్రమే పూజిస్తారు. ఇదండి సప్తమాతృకలు ఆవిర్భవించిన కథ. ఇంకా మీకు ఏమైనా పురాణ కథలు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి.